నమస్తే, అవధాని అవధానం ఛానల్కి స్వాగతం. అర్ధ సత్యాలు అసత్యాలు. భారత యుద్ధంలో ధర్మరాజు అశ్వత్థామ హతః అని చెప్పి కుంజరహ అనేది చాలా లిటిల్ వాయిస్లో చెప్పాడు అనేది మనం వింటూ ఉంటాం. అది ఆ యుద్ధంలో చాలా పెద్ద మార్పుకు కారణమైంది. అట్లాగే అసెంబ్లీ నిన్నటితో ముగిసిన అసెంబ్లీ సమావేశాల్లో ఏం జరిగింది అంటే, అధికార పక్షమేమో మేడిగడ్డలో జరిగిన లోపాలు, కాళేశ్వరం వలన వచ్చిన నష్టాలు, మేడిగడ్డ ఒక్కటి కుంగడం, తర్వాత సుందిళ్ళ అన్నార్లో వస్తున్న లోపాల కారణంగా ఏం జరుగుతోంది, దీనివల్ల రాష్ట్రానికి ఎంత నష్టం, ఇప్పుడు ఏం చేయాలి అనే దాని మీద ఎక్కువ ఫోకస్ పెట్టింది. దాని మీదే ముఖ్యమంత్రి కానీ మంత్రులు కానీ మాట్లాడారు. దాన్ని హరీష్ రావు డిఫెండ్ చేసుకోవాల్సి వచ్చింది, ఎందుకంటే ఆ పార్టీలోకి ఎవరు మాట్లాడలేదు. దానికి ప్రతిగా ప్రభుత్వం ఒక she white paper release చేసింది. దానికి ప్రతిగా భారత రాష్ట్ర సమితి సేమ్ హరీష్ రావు నాయకత్వంలోనే మళ్ళీ they have released one white paper, sorry fact sheet. Fact sheet పేరు చెప్పి వాళ్ళు ఒక యాభై రెండు స్లైడ్స్ ఎన్నో they have explained. అంటే మేము ఏం సాధించాము, ఏమిటి, ఎంత గొప్పగా దేన్ని ఇచ్చేసాము అనేది చెప్పుకుంటూ వచ్చే ప్రయత్నం చేశారు. రైట్. ప్రభుత్వం తన నివేదికలో ఎక్కడ మిగిలిన వాటికి వెళ్లకుండా కేవలం కాళేశ్వరం, కాళేశ్వరం జరిగిన నష్టాలు, ఇది ఇది ఎట్లదైనాయి, ఇది how it become a vital fund అనే దానికి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చింది. ప్రతిపక్ష బీఆర్ఎస్ ఏం చేసిందంటే మేము ఏది సాధించామో దీనివల్ల ఎంత ఇచ్చేసింది అని చెప్పింది, కానీ మేడిగడ్డ గురించి వాళ్ళు ప్రస్తావించలేదు. అంటే ఎవరికి అనుకూలమైన దాన్ని వాళ్ళు తీసుకున్నారు. They have confine to whatever will protect their interest. అంటే అర్ధ సత్యాలు చెప్పారు, మిగిలినవి ప్రజలు అర్థం చేసుకోవాలి. అంటే రాజుగారి పెద్ద భార్య మంచిది అంటే చిన్న భార్య మంచిది కాదంటే అది మీరు తెలుసుకోవాలి, మేము అనలేదు అంటారు. ఇప్పుడు వీళ్ళు కూడా అదే అంటున్నారు, మేము వాటి గురించి మాట్లాడలేదు, వీటి గురించి మాట్లాడాము. ఇది బహుశా రాజకీయ పార్టీలు అన్నీ కూడా ఎవరికి మినహాయింపు లేకుండా అందరూ దీన్నే ఫాలో అవుతారు, which is not right. And it is the public who have to decide what is fact, understand what is fact. ఎందుకంటే వాళ్ళు సత్యాలు చెప్పడానికి వాళ్ళు అలవాటు పడలేదు ఏ రాజకీయ పార్టీ అయినా. ఇప్పుడు ఈరోజు మనం చాలా అద్భుతంగా చెప్తున్న బీజేపీ ఎంత అద్భుతంగా ప్రచురిస్తుందో దానికి ప్రతిగా ఇచ్చేస్తున్నట్టు కూడా చాలామంది ఉన్నారు. ఎవరు పాల ఎందుకంటే ఇవన్నీ కూడా ప్రజలని తప్పుదోవ పట్టించడం కాదు, కానీ ప్రజలకి తాము చెప్పదలుచుకున్నది మాత్రమే చెప్పడం. మిగిలింది ఎస్ వాళ్ళు ఏమైనా ఇది I mean ఎక్కువగా స్టడీస్ అర్థం చేసుకుని చేసుకుంటారు, లేకపోతే మేము చెప్పింది వాళ్ళ బుర్రలో ఉంటుంది. That gives them an advantage for any political party. So Medigadda మీద జరిగిన అంశాలకు సంబంధించి ప్రభుత్వం ఏం చెప్పింది, ప్రతిపక్షాలు ఏం చెప్పాయి అనే దాని నుంచి ఎవరికి వారు అర్థం చేసుకోవాల్సింది ఎక్కువ ఉంది. సో let us see ఇంకేమవుతుందో. But it's not right on the part of on the part of political parties to speak only partial facts. They have to say tell everything, then only it gives a credibility to the parties. Me Avadhani.